తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు శుభాకాంక్షలు. పెద్దకొట్టాల గ్రామంలో ఇంత జనాన్ని చూడడం తట్టుకోలేక స్ట్రీట్ లైట్లు ఆఫ్ చేసుకున్నారు. ఇది వీళ్ళ రాజకీయం. మన గ్రామంలో తెలుగుదేశం పార్టీ పుట్టినాల నుంచి ఇప్పటి వరకు ఏ నాయకుడు కానీ ఎవరు కానీ కబ్జాలు ఎవరు చేయలేదు. ఈయన చేస్తున్నారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టైం ఈయన వచ్చినారంటే మాత్రం కబ్జాలు పెరుగుతాయి, అక్రమాలు పెరుగుతాయి, అన్ని పెరుగుతాయి. ఇళ్ళ పట్టాలు ఎంతమందికి వచ్చినాయి? 2 మిద్దెలు ఉన్న వాళ్ళకి వచ్చినాయా? 3 మిద్దెలు ఉన్న వాళ్ళకి వచ్చినాయా? ఇల్లు లేని వాళ్ళకి వచ్చినాయా? ఎవరికి వచ్చినాయి? అది మీరే అర్థం చేసుకోరి. ఈసారి గవర్నమెంట్ మారిందా, ప్రతి పేదవానికి ఖచ్చితంగా వచ్చేటట్టు పెద్ద ఆయన చూసుకుంటాడు. ఆయనను అడిగి మేము మీకు ఖచ్చితంగా పేద ప్రజలకు అందేలా ఖచ్చితంగా చూసుకుంటాము. ఇంకోటి నీటి సమస్య. నీటి సమస్య ఎవరు సృష్టిస్తున్నారో వాళ్ళకే తెలుసు. ఇంతకుముందు చేసిన గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడు నీటి సమస్య రాలేదు. ఇప్పుడు కొత్తగా సృష్టిస్తున్నారు. అది సృష్టించి మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీదకే చెప్తున్నారు. అది ఎంతవరకు ఆయన ఊకే వీడియోలు పెడితే సరిపోదు, జనాలకు కూడా తెలుసు ఎవడేం చేస్తున్నాడా, ఎవడేం పని చేయలేదా అనేది. పొద్దునూకులు వీడియోలు పెడితే ఎవడు జనాలు నమ్మే నా కొడుకు లేరు. అది గుర్తు పెట్టుకోమని నేను. ఈసారి పెద్దకొట్టాల నుంచి భారీ మెజారిటీగా టీడీపీని గెలిపియాలి. ఫరూక్ అన్నకు మన ఊరు మన నంద్యాల నియోజకవర్గంలో ఫరూక్ అన్నకు పక్కన చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్ల కన్నా పెద్దకొట్టాల నుంచి భారీ మెజారిటీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Thank you.